అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఎన్నో పౌరాణిక కథలు, ఆధ్యాత్మిక కథలు, శివపురాణం, విష్ణు పురాణం, శ్రీకృష్ణ లీలలు, అలాగే గోదావరి చరిత్ర, ఇలా ఎన్నో భక్తి వీడియోస్ అనేవి మనం, భక్తి కథలు అనేవి మనం తెలుసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే ఈరోజు మరొక భక్తినీయమైన కథ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఏంటి అంటే నారద నారాయణీయం. ఈ కథలో ముఖ్య పాత్ర ముఖ్య పాత్రలుగా మనకు నారాయణుడు అండ్ నారదుడు, వీళ్ళిద్దరూ మనకు సంభాషణతో ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. కథ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో భాగంగా నారద నారాయణీయం. ఇందులో శ్రీకృష్ణునికి చేసిన ఒక్క నమస్కారం పది అశ్వమేధాలకు సమానం. పదిసార్లు అశ్వమేధం చేసిన వారికై పునర్జన్మ ఉన్నది, కానీ కృష్ణునికి ప్రమాణం చేసిన వారికి మరలా జన్మ ఉండదని అంటారు భీష్మ పితామహుడు. కృష్ణ కథలో ఎన్నిసార్లు తలపోసినా తనివి తీరనిది. ఇలా పెద్దవాళ్ళు చెప్పిన మాట అక్షరాల నిజమండి. ఇందులో భాగంగా నారద నారాయణీయం. దారపాతంగా కారుతున్న ఆనంద బాష్పాలను తుడుచుకోవాలని అని కూడా అనుకోకుండా అవి తుడుచుకోవటానికి ఒక్క లిప్త మాత్రం కూడా కళ్ళు మూస్తే ఆ అపురూపమైన అపూర్వమైన దృశ్యం ఎక్కడ కనుమరుగైపోతుందో అని అలాగే తన్మయుడై చూస్తున్నాడు నారదముని. నీ లీల ఎంత అద్భుతం స్వామి! ఈ నంద దంపతులు రేపల్లెవాసులు ఏం పుణ్యం చేసుకున్నారో స్వామి! అనునిత్యం నీ సాంగత్యం అనుభవిస్తూ లోక కళ్యాణం కోసం చేస్తున్న నీ లీలలు, దుష్ట శిక్షణ శిక్ష రక్షణలను ప్రత్యక్షంగా చూస్తున్నా వాటి పరమార్థం తెలుసుకోలేక ఇతర ధ్యాసలన్నీ నీ మాయాజాలంలో మైమరచి కేవలం నిన్నే స్మరిస్తూ ప్రేమిస్తూ తన్మలయ తన్మయులవుతున్న వీరి భాగ్యం ఏమని చెప్పాలి? నిన్నెంత స్మరించి తపించే నా బోట్లకు బ్రహ్మాదులకు కూడా దక్కని నీ సామీప్య భాగ్యం వీరికి కలిగించావే. ఇందుకు వీరు ఎంత ఏమి నోచుకున్నారో కదా, ఎంత ధన్యులు వీళ్ళంతా అంటూ ఆయన మౌనభావాలను తెలుపుతూ ఆయన ఎప్పుడు కరుణిస్తాడో అని పరి పరి విధాలుగా ఆలోచిస్తూ నిల్చున్నాడు నారదముని. గృహంలోకి ఆహ్వానించి ఆర్ద్యం పాద్యాలతో సత్కరించారు. నారదుని దృష్టి మాత్రం నల్లనయ్య కోసం ఎదురు చూస్తున్నారు. తాను వచ్చినప్పుడు ఇప్పుడే ఇక్కడే కనిపించిన స్వామి ఎక్కడా? నందునితో తాను మాట్లాడుతున్నప్పుడు ఒక లిప్త కాలం చూపు మరలింది. ఇంతలో ఎక్కడ కనుమరుగైపోయావు స్వామి అంటూ ఆయన హృదయం ఆక్రోశించింది.
తనను తాను సంభాషించుకుంటూ మీ దైనందిన కార్యక్రమాలు, సస్య పశు పోషణాలు, గోపూజాదులు యథావిధిగా జరుగుతున్నాయా? పాడి పంటలకు లోటు లేకుండా, ఏ రకమైన ఉత్పాతాలు లేకుండా మీ గోకులంలో అందరూ క్షేమంగా ఉన్నారు కదా అంటూ యోగక్షేమాలు వివరి వివరి విచారించారు నారదముని. సర్వజగద్రక్షకుడు స్వామి మీ ఇంట పసి పిల్లాడిలా నిలుపుకున్న మీరు సకల సైభా సౌభాగ్యాలు, సకల శుభాలే తప్ప ఆపదలేమీ ఉండవు. ఆయన విషయం ఎరుకక కేవలం అజ్ఞానంతో అవధిలేని ప్రేమతో ఆయనను కన్నయ్యగానే తలుస్తున్న మీకు వివరం చెప్పి ఈ అలౌకికానందాన్ని దూరం చేయకూడదు అని నిశ్చయం చేసుకొని సమస్త సన్మంగాళి భవంతు అంటూ ఆశీర్వదించారు నారదముని. మాకు ఎన్ని జన్మలో పుణ్యం వలన మీ దర్శనం కలిగింది అంటూ, స్వామి, ఈరోజు మీరు మా ఇంట ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయాలి అని వినయంగా ప్రార్థించిన నందుడు మాటలకు ఎంతో సంతోషంగా సమ్మతించారు నారదముని. స్వామి, నన్ను ఈ విధంగా కరుణించి నీ సాన్నిధ్యం అనుగ్రహించావా అని మనసులోనే వేడుకుంటూ, కానీ తానెంతసేపు వేచి చూసినా కృష్ణ దర్శనం కాల కలగలేదు. నిరాశ చెందిన మనసుతో నందుని కృష్ణుని గురించి అడిగిన నారదమునిని కృష్ణుడు తన తోటి బాలురితో ఆటలకు ఆడబోయి ఉంటారని అంటూ తానే స్వయంగా వెళ్ళి తీసుకువస్తానని బయలుదేరాడు నందుడు. మీ ఆశీస్సుల వలన కన్నయ్యకు మేలు జరుగుతుందని, ఈలోగా మీ అనుష్ఠానాదులు కూడా పూర్తి చేసుకొని మా ఇంట నేడు దేవతార్చన చేసి మమ్మల్ని ధన్యుల్ని చేయమని ప్రార్థించి నందుని విన్నపాన్ని అంగీకరించిన నారదముని స్నాన జప తపాదులు ముగించుకొని వస్తానని నది చెంతకు తాను బయలుదేరారు. నది చెంతకు చేరిన నారదుడు తన అనుష్ఠాదులతో ముగించుకొని జపం చేసుకుంటూ ధ్యానంలో పోయా దాన్ ధ్యానం చేసుకుంటున్నారు. తన మనస్సు మాత్రం డోలాయమ డోలామయమైపోయి ఆలోచిస్తూనే ఉన్నారు. లీలా మనుష విగ్రహుడైన నందుని ఇంట తిరిగే ఆ జగన్మోహనకారుడు తలపులతో పులకించిపోతూ ఆ స్వామి నా సామీప్యాన్ని నోచుకున్న గోకుల వాసులు అభాగ్య భాగ్యానికి అబ్బురపడుతూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ తిరిగి నందుని ఇంటికి చేరాడు నారదుడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడం చూసి కొంత విభ్రమం చెందుతూ పరికించసాగాడు. నారదముని గావించిన యశోద నందుడు కంసరాజు కొలువు నుండి వచ్చిన రాజ్యోద్యోగులతో కలిసి గ్రామ చావడి వరకు వెళ్ళాలని, వారిని సాగనంపి వెంటనే వస్తానని, అంతవరకు విశ్రమించి ప్రార్థించి విశ్రమించమని ప్రార్థించి ఆసనం చూపించింది.
తాను అంతలోపుగా పూజా మందిరాన్ని సిద్ధం చేస్తున్నానని, వంటకు ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయని విన్నవించి వంట ఇంటి పనిలో తన పనులతో నిమగ్నమైపోయింది. నందుడు కృష్ణుణ్ణి ఇంటికి తీసుకురాగానే కంసరాజు ఆస్థానం నుండి వచ్చిన రాజ్యోద్యోగులు వెళ్ళవలసి వచ్చినది. పూజాగృహం సిద్ధం చేయడంతో వంట ఇంటి పనులు సతమతమవుతున్న తల్లిని తనకు ఆకలిగా ఉందని పాలిమ్మని తొందర పెట్టసాగాడు కృష్ణుడు. మామూలుగా అయితే ఎన్ని వ్యవహారాలున్నా కన్నయ్య పనులు చూడడమే అత్యంత ముఖ్యం ఆ తల్లికి. నిరంతరం అతని ధ్యాసే. పాలు, పెరుగు, వెన్న, పిండి వంటలు, పానీయాలు కన్నయ్యకు అందించడం, పట్టు పట్టాలతో, విరిదండాలతో, ఆభరణాలతో అలంకరించడం నిరంతరం ఆ తల్లికి కృష్ణుడి ధ్యాసే. అతని సేవలే ఆనందం ఆ తల్లికి. అయితే నారదముని తమ ఇంట ఆనాడు విచ్చేసినందున ఆ ముని సత్తముని అతిథి సత్కారాలతో సేవలతో ఆలస్యం జరగకూడదు అనే ఉద్దేశంతో కన్నయ్యపై అలసత్వం చూపించింది ఆ తల్లి. తాను పూజాగృహం పూలమాలలు, తులసిమాలలు శుద్ధం చేసుకున్నానని, ఆ పని పూర్తి చేసే వరకు వేచి ఉండమని చెప్పి తల్లి వేసి చెప్పిన తల్లిపై కనిసిన కృష్ణుడు అలిగి పెరట్లో పాలు పెరుగు కుండలు పగలగొట్టగా యశోదకు పట్టరాని కోపం వచ్చేసింది. పిల్లవాడు తన అతి గారాబం వల్లనే చెడిపోతున్నాడని ఎవరైనా అంటారేమో అని ఆమెకు భయం. krishna, ఎంత పని చేశావురా? ఎందుకు నీకింత చెడ్డ కోపం వస్తుంది? ఇంత మంకుతనం పెంకితనం పనికిరావు. నీవు మీ నాన్నకు నాకు చెడ్డ పేరు తెచ్చేలా ఉన్నావే. నిన్ను ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటే ఇలా చేస్తావా? ఇంకా లాభం లేదు, నేను నీతో కఠినంగా ఉండాల్సిందే, క్రమశిక్షణలో నిన్ను పెట్టాల్సిందే అంటూ పట్టుకోబోయింది. అయితే ఆ అల్లరి పిల్లవాడు ఆమెకు అంత సులభంగా దొరుకుతాడా? ఒక పట్టాన చిక్కులు ముప్పులు తిప్పలు పెట్టడమే ఆయన పని. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఆ తల్లిని చూసి జాలికి చివరకు చిక్కిపోయాడు కృష్ణుడు. చిక్కిన పిల్లవాణ్ణి దండింప మనసు రాలేదు యశోదమ్మకు. దొంగ ఏడుపులు ఏడుస్తూ నీలాలు కారుస్తూ, అమ్మా నన్ను కొట్టవద్దమ్మా, ఇంక ముందు బుద్ధిగా ఉంటాను, నీ మాట వింటాను, అల్లరి చేయను అని చెప్పి నల్లనయ్య చూస్తే కరిగిపోతుంది యశోద. అతని కన్నుల్లో చూసి తనకు తానే మైమర్చిపోతుంది. కానీ తన ఎదుట పగిలిపోయిన పాలు పెరుగు కుండలు చూసి ఆమె కోపం తగ్గడం లేదు. నీ మాటలు నేను నమ్మటం కన్నయ్య, లోగడ కూడా ఇలాగే ఎన్నోసార్లు చెప్పావు, కానీ మాట తప్పావు. ఈసారి నిన్ను నేను వదలను, మీ నాన్నను రానివ్వు, అంతవరకు నిన్ను కట్టి పడేస్తా అంటూ ఒక చేత కృష్ణుణ్ణి పట్టుకొని రెండో చేత తాడు బంధించటానికి ప్రయత్నించింది. ఎంత పొడవు తాడు తెచ్చినా కృష్ణుణ్ణి కట్టడానికి సరిపోవడం లేదు. మళ్ళీ అలాగే ఇంకో తాడు తెచ్చి మొదటి తాడుకి ముడివేసింది. అయినా ఫలితం లేదు.
ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ తెచ్చి ఒకదానికొకటి ముడివేసి అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీకృష్ణుణ్ణి తన కుక్షిలో దాచి వానిని ముడివేయటానికి చాలుతాయా చెప్పండి? అది అర్థం చేసుకోలేని ఆ వెర్రి తల్లి ఆయాసపడుతూ పట్టుదలగా ప్రయత్నిస్తుంది. అలా ప్రయాసపడుతున్న తల్లిని చూసి కరిగిపోయిన స్వామి చివరకు ఎలా అయితేనేం తాళతో కట్టబడ్డాడు. అలాగే దామోదరుడయ్యాడు. దాము అంటే తాడు, ఉదరము అంటే పొట్ట. పొట్టకు తాడు కట్టబడ్డవాడు కాబట్టి కృష్ణుడు దామోదరుడని పిలువబడ్డాడు. చివరికి చిక్కిపోయిన కన్నయ్యను కట్టిన తాటిని వస వసారా చివర ఉన్న పెద్ద రోటికి కట్టి నేలపాలైన పగిలిపోయిన కుండలను పాలు పెరుగులను తొలగించి వసారాలో కడిగి అలికి శుభ్రం చేస్తూ అలసిపోయింది అమ్మ. ఈ కట్టు విడిపించవమ్మా, నాకు భయం వేస్తుంది, ఇక ముందు అల్లరి చేయను, బుద్ధిగా ఉంటాను అని కన్నయ్య చెబుతున్నాడు. యశోద మాత్రం వినడం లేదు. పిల్లవాడి అల్లరి మంకుతనం తగ్గడానికి ఈ మాత్రం కఠినంగా ఉండాల్సిందేలే అని నిర్ణయించుకొని, మీ నాన్న వచ్చే వరకు అలాగే ఉండు, నీవు మళ్ళీ పరుగులు పెడితే నిన్ను పట్టుకోవడం నా వల్ల కాదు కన్నయ్య, నాకు లోపల పని ఉంది అని వెళ్ళిపోయింది. కొంటె కృష్ణుడు కొంచెం సేపు దొంగ ఏడుపులు నటించినా అలాగే చుట్టూ చూస్తూ రోటిని చూస్తూ నిలబడ్డాడు. ఎంతసేపు నిమిత్తం కూర్చొనిలేక తమ మనస్సులో ధ్యానిస్తున్న కృష్ణుడి దర్శనం కలగలేదని బాధ కలవరంతో తపిస్తున్న నారదుడు నెమ్మదిగా పెరటి గుమ్మంలో అడుగుపెట్టి అక్కడ రోటికి కట్టబడ్డ కృష్ణుని చూసి తెల్లబోయి నిలబడ్డాడు. ఇలా కృష్ణుని కట్టేసింది ఎవరు, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచనల మధ్య తన తపోదృష్టి జరిగింది తెలుసుకున్న మునికి ఆ లీలకు ఆశ్చర్యం, నవ్వు ఆగడం లేదు. పరమపురుషుడా, బ్రహ్మాదులకు పరమయోగి, పుంగవులకు కూడా చిక్కని నీవు ఈ అమాయపుకు గొల్లవనితకు ఎలా కట్టబడ్డావయ్యా, ఏమి నీ లీలలు అని అర్థం చేసుకోవడానికి నా వంటి నిస్సంగులకే సాధ్యం కావడం లేదే, ఏమి నీ మాయ తండ్రి అంటూ తన్మయుడై పలుకుతున్న ఆయన మనసులో ఎక్కడో లీలా మాత్రం అహంకారం ధ్వనిస్తుందేమో మరి. కృష్ణుడు నారదుని చూసి ఇదంతా నీ వల్లనే, నీవే చేశావు అని అంటున్నాడు. ఆ మాటలకు నారదుడికి అర్థం కాలేదు. నేనేం చేశాను స్వామి, ఇదంతా నీ లీలలే కదా అంటున్న నారదుడు పట్టించుకోకుండా కృష్ణుడు ఒక్క ఉదుకున రోలును క లాగడం మొదలుపెట్టాడు. ఆ ఇదేమి అల్లరి స్వామి, బోన బండాలన్నింటినీ బోజ బొజ్జలో దాచుకుని ఉన్న నీకు ఈ చిట్టి రోలు ఎక్కడికి లాక్కుపోతున్నావు, దీనితో ఏం చేస్తావు, ఏం పని చేస్తావు అంటూ అయోమయంలో పడి నారదుడు రోలును లాక్కొని పోతున్న కృష్ణుడి వెంట వడివడిగా అడుగులు వేయసాగాడు. అయితే కృష్ణుడు నారదుడి మాటలు కొంచెం కూడా పట్టించుకోవటం లేదు. ఇదంతా నీ వల్లనే, నీవే చేశావు అని అనడం మాత్రం మానలేదు. అలా రోలుకు లాక్కుపోయి పోయి చివరకు నిలిచి రెండు మద్ది వృక్షాల మధ్య నుండి రోలుతో సహా వెళ్ళడానికి ఉపక్రమించసాగాడు. కృష్ణుడు అలా బలంగా లాగుతున్న రోలు మద్ది వృక్షాల మధ్య చిక్కుకొని కదలకుండా మొరాయించింది. కన్నయ్య ఏ మాత్రం తగ్గకుండా తన నడుము కట్టిన తాడిని పట్టుకొని రోలును బలంగా లాగారు. ఆ రెండు వృక్షాలు వేళ్లతో సహా పెల్ల పెకలించబడి కూలిపోయింది. అప్పుడే ఆశ్చర్యంగా ఆ చెట్టు నుండి ఇద్దరు దివ్య పురుషులు వెలువడ్డారు. ప్రభు, మేము నలకూబర మణిగ్రీసులము, కుబేరుని పుత్రులము. ఒకనాడు నా ఈ నారదముని ముందు దిగంబరంగా జలకాలాడి మదోన్మతులై మెలిగాము. మా ఆ అసభ్య ప్రవర్తనను ఆగ్రహించిన ముని మమ్మల్ని వంద దివ్య సంవత్సరాలు మద్ది చెట్టు ఇలా ఉండమని, నీ పాదస్పర్శతో మాకు శాప విమోచనమవుతుందని అనుగ్రహించారు. ఈనాడు ఆ శాప విమోచనం మీ పాలిట వరంగా పరిమళించింది. నీ దర్శన మాత్రంతో, నీ పావన స్పర్శతో మా శతకోటి జన్మ పాపాలు పటాపంచలైపోయాయి. మేము నీ అనుగ్రహంతో ధన్యులమయ్యాం స్వామి అని ప్రణమిల్లి తాము తాము లోకానికి వెళ్ళడానికి అనుజ్ఞ వేడి వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న నారదునికి నోట మాట రావడం లేదు. స్వామి తనతో ఇదంతా నీ వల్లనే చే నీవే చేశావు అనడం వెనుక అంతరార్థం ఇదా? ఏనాటి మాట ప్రభు ఇది? నేనెన్నడో మర్చిపోయానే. క్షణిక కోపాధికుడనై గొప్ప యోగిని, తాపవాసిని అని అహంకరించి అజ్ఞులై ఆ యక్షకుమారులు చేసిన అపరాధానికి ప్రతిగా ఇచ్చిన శాపాన్ని నా మాట ప్రకారం తొలగించి వారిని అనుగ్రహించడానికి ఇంత శ్రమ తీసుకున్నావా స్వామి? ఎందుకు నాపై ఇంత అనుగ్రహం చూపించావు? నిన్ను సేవించే వారలకు మాత్రమే నీ సామీప్యాన్ని అనుగ్రహిస్తావని తెలిసింది. ఇక్కడకు రాగానే మొదటగా నిన్నెంత వెతికానో నాకు కనబడని కారణమేమో ఇప్పుడు నాకు అవగతమైనది. నా మత్సర్యాన్ని తొలగించి నన్ను కూడా అనుగ్రహించి తరింపచేయిస్తావు తండ్రి అంటూ ప్రణమిల్లాడు నారదముని. చెట్లు కూడిన సవ్వడికి గజగజ కపిస్తున్న దేహంతో పరుగు పరుగున వచ్చిన యశోద గాద్గదికమై కంఠంతో పెద్ద పెట్టున విలపిస్తూ కృష్ణుణ్ణి కట్లను విప్పి, కన్నయ్యా, నీకేం కాలేదు కదా? ఈ ఈరోజు పెద్ద గండమే గడిచింది. ఇంత పెద్ద రోలును ఎలా లాగగలిగావు? ఈ చెట్టు ఎలా కూలాయి అని అంతా ఆశ్చర్యంగా అంతా ఆశ్చర్యంగా ఉంది. నీకేమైనా ఆపద జరిగి ఉంటే నేను బతకగలనా చెప్పు. శ్రీమన్నారాయణుడే నిన్ను ఈ వేళ కాపాడినాడు అని కృష్ణుడి ఒళ్ళంతా పట్టి పట్టి చూసి హత్తుకొని కన్నీరు మున్నీరైంది యశోదమ్మ. యశోద వెనకాలే ఆందోళనగా వచ్చి నందుడు కూడా తనను తాను సంభాషించుకుంటూ ఆమెను ఓదార్చసాగాడు. వెనకాలే వచ్చిన వ్రేపల్లెలు అబలాగోపాలంతో యావత్తు అంత పెద్ద వృద్ధి వృక్షాలు కూలివైనం చూసి కంపించిపోయినారు. అంత పెద్ద గండం నుంచి కృష్ణయ్య క్షేమంగా భయప బయటపడినందుకు అందరూ ఆనందించారు. అంతలోనే తెప్పరిల్లిన నందుడు యశోదను తక్కిన రేపల్లె ప్రముఖులను పిల్లలను ఓదారుస్తూ, ఈరోజు ఇంత గండం తప్పడానికి మహానుభావులైన నారద మునివరులే మా ఇంట విచ్చేసి మనల్ని ఆశీర్వదించటం తప్ప వేరొక కారణం లేదు. మహాత్ములు మేఘాల వంటి వారు. ఏ రకమైన ప్రతి ప్రక్షాలు లేకుండా వారు ఈ లోకంలో తపశ్శక్తి మహిమలతో కాపాడగలిగారు అంటూ నారదునికి సాష్టాంగ దండ ప్రణామాలు గావించారు నందుడు. నందుని వెంట యశోద, యావత్ వ్రేపల్లె వాసులంతా సాగిలపడి ఆశీస్సులు వేడారు నారదముని దగ్గర. తమతో పాటు కృష్ణుని చేత కూడా ప్రమాణాలు చేయించారు. నంద యశోదలు కృష్ణుని తమ నందరినీ ఎటువంటి గండములు ఉత్సవములు లేకుండా దీవించమని వేడుకున్నారు. వారంతా అలా తమకు నమస్కరిస్తుంటే నారదుడు తన కళ్ళు మూసుకొని మనస్సులో శ్రీకృష్ణ పాద పద్మాలను సమర్పిస్తూ స్మరిస్తూ కళ్ళు తెరిచి తన ఎదుట చిలిపి కన్నులతో కనిపించిన ఆ ముగ్ధమూర్తైన మనోహర మొహంతో ఉన్న శ్రీకృష్ణుణ్ణి చూస్తూ నవ్వుతున్న ఆ శ్యామ సుందరుడు తనను అనుగ్రహించినట్లు తోచి, నీ పాదపద్మాలు నేనెప్పుడూ మరువనట్లు నన్ను కటాక్షించు స్వామి అని వేడుకొన్నాడు. పరవశించిపోయారు నారదుడు. మహాముని అయిన నారదుణ్ణి ఆనందింపచేసిన ఈ నారాయణుడు ఎంత మహిమాత్ముడో తెలిసిందా కదండి. ఆ శ్రీకృష్ణ లీలలో ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం నారదముని ఇచ్చిన శాపాన్ని ఆయన కోరినట్లే శ్రీనారాయణుడే తొలగించి శాప విమోచనం కలిగించి నారదునికి ఆశ్చర్యాన్ని అలాగే సంతోషాన్ని ఆశీర్వాదాన్ని కల్పించారు. నారదమునికే కదండి, ఈ కథ విన్న మనందరికి కూడా పుణ్యమే. ఇంత పుణ్యాన్ని సంపాదించుకున్న ఆఖరి వరకు విన్న మీరందరికీ ధన్యవాదాలు. మన నారాయణుడికి నమస్కరిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.